హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. ముఖ్యమంత్రి రేవంత్ రైతు రుణమాఫీ అమలుపై కీలక ప్రకటన చేశారు. రైతు రుణమాఫీ దిశగా కీలక అడుగులు వేస్తున్నారు. త్వరలోనే రైతులకు ఇచ్చిన హామీ మేరకు రుణమాఫీ అమలుకు కార్యాచరణ ఖరారు కూడా చేశారు. అదే సమయంలో రైతు బంధు అమలులోనూ సీలింగ్ పైన కసరత్తు చేస్తున్నారు. అసెంబ్లీ వేదికగా చర్చించిన తర్వాత నిర్ణయం ప్రకటించనున్నారు. రైతు రుణమాఫీ కోసం కార్పొరేషన్ ఏర్పాటుతో పాటుగా నిధుల సమీకరణ పైన నిర్ణయం తీసుకోనున్నారు. Congress అధికారంలోకి వస్తూ రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని అంటే రైతులకి నాడు హామీ ఇచ్చారు. ఇప్పుడు ఆ అమలు దిశగా అధికారుల నుంచి ప్రభుత్వం పూర్తి లెక్కలు తీస్తోంది. రైతుల అప్పులను అసలు ఇంకా వడ్డీ లెక్కగట్టి రెండు లక్షల రూపాయల వరకు మాఫీ చేయనున్నారు. ఇక రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని పరిగణనలోకి తీసుకుని అమలు మార్గాలపైన కూడా కసరత్తు మొదలుపెట్టారు. రాష్ట్రంలో ప్రస్తుతం సుమారు ముప్పై తొమ్మిది లక్షల మంది రైతులు ఇంకా బ్యాంకులు అలాగే ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల్లో రుణగ్రహీతులుగా ఉన్నారు. చెప్పాలంటే పంట పెట్టుబడి కోసం ఈ రైతులు తీసుకున్న అప్పులు మొత్తం కలిపి సుమారు ముప్పై రెండు వేల కోట్లు ఉన్నాయి. ఇక రాష్ట్రంలో Congress ప్రభుత్వం ఏర్పడిన నాటికి ఈ మేరకు బకాయిలు కూడా ఉన్నాయి. ఒక్కో రైతు కుటుంబానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయాలని Congress ప్రభుత్వం భావిస్తోంది. అసలు ఇంకా వడ్డీ లెక్కగట్టి రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయనున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా నలభై వేల కోట్ల వరకు బ్యాంకుల్లో అప్పులున్నట్లు అధికారులు తేల్చారు. లెక్కలు ఇంకా కసరత్తు, రుణమాఫీ అమలుకు మార్గదర్శకాలను కూడా స్క్రీనింగ్ చేస్తే దాదాపు ఇరవై శాతం వరకు తగ్గే అవకాశం ఉందని కూడా అంచనా వేస్తున్నారు. ఇక రెండు లక్షల లోపు అప్పు ఉంటే మొత్తం మాఫీ అవుతుంది. అంతకంటే ఎక్కువ ఉన్నా రెండు లక్షల వరకు మాత్రం మాఫీ అవుతుందని కూడా చెబుతూ ఉన్నారు. ఇక బ్యాంకర్లతో మాట్లాడి ప్రభుత్వమే రుణం తీసుకోవాలనే మార్గంపై దీని ద్వారా ముందుగా రైతుల పేరు మీద ఉన్న అప్పుల మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వం తన పేరు మీదకి తీసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత లాంగ్ టర్మ్ పెట్టుకుని వాయిదాల పద్ధతిలో ప్రభుత్వమే బ్యాంకులకు అసలు ఇంకా వడ్డీ కలిపి చెల్లిస్తుంది. ఇప్పటికే రాష్ట్ర అప్పులు కుప్పలా మారిన నేపథ్యంలో కొత్త రుణాలకు అవకాశం లేదు. దీంతో సీఎం రేవంత్ కొత్త నిర్ణయం అమలుకు నిర్ణయించారు. రైతు రుణమాఫీ కోసం ఒక ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయనున్నారు. దీని ద్వారా ముందుగా బ్యాంకు నుంచి రైతు రుణమాఫీకి కావాల్సిన నిధులు సమీకరించి రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు. ప్రభుత్వ ఆదాయ శాఖలైన రిజిస్ట్రేషన్ ఇంకా ఎక్స్చేంజ్ రెవెన్యూ నుంచి ఒక శాతం నిధులను ఆ కార్పొరేషన్ కు పంపించడం ద్వారా మూడేళ్ల కాలంలో బ్యాంకుల్లో ప్రభుత్వ రుణం క్లియర్ చేసేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. దీంతో త్వరలోనే రుణమాఫీ అమలుకు కసరత్తు కొనసాగుతోంది. అదేవిధంగా రైతు బంధు ధనవంతులకు కూడా అమలవుతుందనే విమర్శల నేపథ్యంలో సీలింగ్ ఇంకా అర్హులను తేల్చే అంశంపైన అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో చర్చించి ఆ తర్వాత నిర్ణయం ప్రకటించాలని CM Revanth Reddy భావిస్తున్నారట.